నందమూరి తారక రామారావు గారి శత జయంతి సందర్భముగా బాల్యంలో నాకు హీరో నందమూరి తారకరామారావు అంటే ఆరాధనతో కూడిన మహా పిచ్చి. ఎందుకంటే శ్రీకృష్ణుడు, దుర్యోధనుడు, రావణుడు, భీముడు, భీష్ముడు, అర్జునుడు, శ్రీరాముడిగా నటించిన పురాణ సినిమాల ప్రభావము వలన. నఖశిఖ పర్యంతము ఆ పాత్రలకు సరిపోయే ఆహార్యము, పాత్రానుగుణంగా సరిపోయే సహజ సిద్ధమైన వాచకం, ఎబ్బెట్టు లేని నటన, మూర్తీభవించిన మగసిరితో కూడిన అందం, చక్కగా సరిపోయి మహా అద్భుతంగా కనిపించే కాస్ట్యూమ్స్ అతనిని ఏ ఇతర నటులకు అందని గుర్తింపును, కీర్తిని, మహోజ్వలమైన భవితవ్యాన్ని జేజేలుతో తెలుగు ప్రజలందించారు. శ్రీకృష్ణునిగా మాయాబజార్, శ్రీకృష్ణ పాండవీయం, శ్రీకృష్ణ తులాభారం మొదలైన సినిమాలలో శ్రీకృష్ణుని పాత్రను ధరించి ఆయన చేసిన నటన అత్యంత ప్రశంసనీయం, అమోఘం. ఈ పాత్రకు ఆయనకు ఆయనే సాటి. ద్వాపర యుగంలోని నిజమైన శ్రీకృష్ణుడు కూడా ఇలా ఉండడేమో అనిపిస్తుంది. ఆ రోజుల్లో శ్రీకృష్ణుడుగా ఉన్న అతని చిత్రపటాన్ని ఇండ్లల్లో ఉంచుకున్నవారు కోకొల్లలు. రాయబార ఘట్టములో
చెల్లియో చెల్ల తమకు చేసిన ఎగ్గులు సైచిరందరు అలుగుటయే ఎరుంగని నిన్నొత్తురు చత్తురు రాజరాజ. జెండాపై కపిరాజు ముందు సితవాజి శ్రేణియున్ పూంచి ఛేదించునాడే నియున్ సంతోషమున సంధిసేయుదురే, సంతోషమున సంధిసేయుదురే.
పద్యాలను ఆలపించుతూ శ్రీకృష్ణుడుగా అతను చేసిన నటనా వైభవమును మరువగలమా? సదరు రాయబార ఘట్టంలో శ్రీకృష్ణుని విశ్వరూప ప్రదర్శన సందర్భముగా తేజస్సుతో ప్రకాశించుచున్న రామారావును చూసిన థియేటర్లలోని ప్రేక్షకులు నోరెళ్లబెట్టుకొని భక్తి భావన తన్మయత్వ హృదయాలతో నిశ్చేష్టులై శిలా ప్రతిమల్లా కదలిక లేక వీక్షించారు. నిశ్శబ్ద వాతావరణములో కనురెప్పలు వాల్చక నిండు నయనాలతో. ఇక శ్రీకృష్ణ పాండవీయం సినిమాలో దుర్యోధన పాత్ర నటన అమోఘం. అర్ధ నిమీలిత నేత్రాలతో కనుబొమ్మలు పైకెత్తి నుదుటి చర్మం మడతలు పడగా రాజసం ఉట్టిపడే ఠీవితో నవరత్నాలు పొదిగి తలతలా మెరుస్తున్న పసిడి కిరీటం శిరస్సుపై అలరారుతుండగా గదాధరుడై సుదీర్ఘ సమాసాలతో కూడిన సంభాషణలను అవలీలగా పలికించి ప్రేక్షకులను తన్మయత్వ జరిలో ఓలలాడించిన తీరు చిరస్మరణీయం. ఇక పాండవ వనవాసం చిత్రంలో భీముడిగా
రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ దూచి రంభోరు నిజోరు దేశమున నుండగ పిల్చిన ఇద్దురాత్ము దుర్వారమదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు చేయుదు సుయోధను ఉగ్రరణాంతరంబున.
పద్యాలని వెనుకకు జాలువారిన గుబురైన శిరోజాలు అటు ఇటు ఊగుతుండగా దుర్యోధనుని పాత్రధారి ఎస్వి రంగారావునుద్దేశించి ఆలపించుతూ గదతో ముందుకు వెనుకకు తిరుగుతూ సదరు గదను భుజంపై పెట్టుకొని తొడగొడుతూ నిప్పులు చెరిగే చండ ప్రచండ తీక్షణ వీక్షణలతో చూపుడు వేళ్లను దుర్యోధనుని వైపు చూపుతూ చేసిన విన్యాస దృశ్యము ప్రేక్షకుల చప్పట్ల జడితో తడిసి ముద్దయ్యేది. లవకుశ సినిమాలో బట్టలుతికే చాకలి సీతాదేవి మీద చేసిన అపవాదును వేగు ద్వారా విని సీతాదేవి శీలాన్ని శంకించినప్పటికీ నిప్పులాంటి అపవాదు అతను గుండెను దహించి వేయగా బలవంతంగా మనో నిగ్రహుడై శ్రీరాముడు అనుభవించిన మానసిక వ్యధను రామారావు తన నటనలో ప్రదర్శించిన తీరు ప్రేక్షకుల హృదయాంతరాలలో గుచ్చుకొని ఆ బాధ కన్నీటి రూపంలో వచ్చిందంటే ఆ మహానటుని సహజత్వ నటన ఏ స్థాయిలో ఉండేదో ఊహించుకోవచ్చు. అప్పట్లో ఆ సినిమా చూసేందుకు చుట్టుప్రక్కల పల్లెల్లోని ప్రజలు తండోపతండాలుగా తమ ఎడ్ల బండలలో థియేటర్లకు వచ్చారంటే ఆ సినిమా ఘనత ఎటువంటిదో కదా. శ్రీరాముని పాత్రలో ఇమిడిపోయిన రామారావుని నిజమైన రాముడుగానే భావించి భక్తి భావనకు లోనై ముకుళిత హస్తాలతో జేజేలు పలికారు. మరికొందరైతే పూల జల్లులు కురిపించి మురిసిపోయేవారు మహానందముతో. ఇకపోతే నర్తనశాల సినిమాలో దేవరాజు అయిన ఇంద్రునితో సమానంగా అతని సింహాసనములో అనగా అర్ధ సింహాసనములో ఆసీనుడై ఇంద్రసభలో అప్సరస అయిన మేనక ఓ నరవర ఓ కురువర పాటకు చేసే నాట్యమును కోటేరు లాంటి ముక్కు, మగసిరితో కూడిన చిరు మందహాసముతో కోర మీసాలు దువ్వుతూ గాండీవధారి అయి కిరీటధారి అయిన కిరీటిగా రాజసంతో రామారావు తిలకించిన తీరు అద్భుతము. అదే సినిమాలో విరాట మహారాజు రాజ్యంలోని గోవులను కౌరవసేన దుర్మార్గంగా తరలించుచుండగా భీష్మ దుర్యోధనాదులను ఎదుర్కొని గోవులను విడిపించు సమయంలో జరిగిన యుద్ధంలో అర్జునుడిగా దేదీప్యమానంగా అలంకరింపబడిన రామారావు రూపం ద్విగుణీకృతం మరియు కన్నెపిల్లల ఎదలలో గుబులు పుట్టించే తేజోమయ ముఖ వర్చస్సు గల అందం ఆయన సొంతం అప్పట్లో. భూ కైలాసం, సీతారామ కళ్యాణం సినిమాలలో ప్రతినాయక పాత్ర అయిన రావణ బ్రహ్మగా నటించి ఆ పాత్రకు హీరోయిజంను తీసుకువచ్చి ఔరా అని ప్రేక్షకుల మన్ననలు పొందిన మొండి పట్టుదల గల సాహసి రామారావు. టెక్నాలజీ అంతగా అందుబాటులో లేని రోజులలో కైలాసాన్ని పెకలించి తన దశ శిరస్సులతో ఆ కైలాసాన్ని మోసే సన్నివేశ చిత్రీకరణ బహు క్లిష్టమైనప్పటికీ ఆ సన్నివేశాన్ని అతడు పట్టుదలతో, ఓపికతో, సంకల్ప బలముతో ఒక ఛాలెంజ్గా తీసుకొని రక్తి కట్టించాడనే విషయం మనకు తెలిసినదే. ఇక రావణ బ్రహ్మగా అతని నటన అనుపమానము, అద్భుతము, అసామాన్యము. ఇక భీష్ముడు మరియు పరమశివుడు పాత్రల్లో తనకు సాటి ఎవరూ లేరని నిరూపించుకున్నాడు. పురాణ, చారిత్రాత్మక, జానపద చిత్రాల పాత్రలలో ఆయనకు సమానంగా నటించే నటుడే లేడని ఘంటాపథంగా చెప్పచ్చు. అంతెందుకు, తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఒకప్పటి యాత్రికులు లెక్కకు మిక్కుటంగా మద్రాసులోని టీనగర్లో కాపురము ఉన్న రామారావుని దర్శించుకుని జన్మధన్యమైనదిగా భావించి సంతృప్తికర మనస్సులతో తమ ఇళ్లకు తిరుగు ప్రయాణమయ్యేవారు. అది శ్రీ నందమూరి తారక రాముడిపై ఉన్న ఆరాధ్యాభిమానము. అటువంటి గొప్ప కథానాయకుని చిత్రాలు చూసే మహాభాగ్యము మా తరం వారికి కలిగింది. పురాణ కథల మీద ఆసక్తి కలగడానికి అతనే కారకుడు. పురాణ సినిమాలలోని పాత్రలలో నిజంగా పురాణ పురుషులే పరకాయ ప్రవేశం చేసి అతనిని నటింపజేసి జీవింప చేశారేమోననే భ్రాంతి కలుగుతుంది. కొన్ని పాత్రలలో అతని నటన రోమాంచితమే. ఆ గత స్మృతులు దృశ్యమాలికలు ఒక్కొక్కటిగా మెదలినప్పుడు కలిగే ఆనందం వర్ణనాతీతం. ఆ మధురమైన ఆనందాలు ప్రస్తుతం మనకు మృగ్యము మరియు గగన కుసుమాలు పై సంఘటనలు స్మరించుకుంటున్నప్పుడు మన మనసులు పులకించి అలా అలా మేఘాలలో తేలియాడుతూ హిమాలయాలలోని ఎగుడు దిగుడు మంచు పర్వతాలు, నదీ నదాలు, నిటారుగానున్న మహావృక్షాలు, సెలయేరులు, జలపాతాలు, సరోవరాలు, పచ్చదనం కప్పుకున్న ప్రాంతాలు, ఇతర రమణీయ దృశ్యాలను వీక్షించిన అనుభూతి కలుగజేస్తూ మరియు స్వర్గంలోనున్న భావన కలిగి మనల్ని పునీతులుగా చేస్తాయి.
ఈ స్మృతుల వలన మనలో ఎండార్ఫిన్లు విడుదలై మనము ఆరోగ్యముగా ఉండేందుకు దోహదపడుతాయి. అయితే ఆలస్యం ఎందుకు? ఆనాటి స్మృతులను నెమరు వేసుకొని ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించుదామందరం. ఆ విధంగా తెలుగు సినీ వినీలాకాశంలో ధృవతారగా వెలుగొంది సదా చిరస్మరణీయుడవై అస్తమించిన అభినవ కృష్ణ, అభినవ దుర్యోధన, అభినవ శ్రీరామ, అభినవ రావణ బ్రహ్మ, అభినవ వెంకటేశ్వర, ముగ్ధ మనోహర రూప నందమూరి తారక రామ, మీ శత జయంతి సందర్భముగా మా శతసహస్ర కోటి వందనాలు. రచన జిఎస్ నాగరాజ, రిటైర్డ్ తహసీల్దార్, తిరుపతి.